Hi friends, welcome to my channel. ఆ భూమిని తీసుకొని బయటికి వెళ్ళొద్దని శరత్చంద్ర కండిషన్ పెట్టడంతో శరత్చంద్రాన్ని ఉడికించడానికి చక్కగా భూమిని తీసుకొని ఇంట్లోకి వస్తాడు గగన్. అప్పుడు వెనకాలే అందరూ రావడంతో, ఇదేంటి మాకు ప్రైవసీ కావాలని నేను భూమిని తీసుకొని లోపలికి వస్తే మీరందరూ మా వెంటే వచ్చారేంటి అనగానే అందరూ సైలెంట్ అయిపోతారు. ఆ తర్వాత మళ్ళీ ఇంకా ఉడికించడానికి చిన్నత్తయ్య అంటూ అపూర్వాన్ని పిలిచి, పెళ్లి తర్వాత మాకు ఫస్ట్ నైట్కి ఏ గదిలో ఏర్పాట్లు చేస్తారు అని గగన్ డైరెక్ట్గా సిగ్గుపడుతూ అడగడంతో అపూర్వ తలదించుకొని అసహ్యంగా ఫీల్ అవుతూ పైన ఎక్కడో గదిలో అని అంటూ ఉంటుంది. అప్పుడు గగన్ ఇలా అంటూ ఉంటాడు, ఆ గది అట్మాస్ఫియర్ మాకు అలవాటు కావాలి అంటే ఇప్పుడు కాసేపు ఆ గదిలో టైం స్పెండ్ చేస్తాం అని అంటూ పద భూమి అని పైకి తీసుకెళ్తూ ఉంటాడు భూమిని. వెళ్ళేటప్పుడు భూమిని ఇబ్బంది పెడుతూ భూమిని ఫ్లర్ట్ చేస్తూ ముద్దు కావాలని విసిగిస్తూ ఉండగా భూమి వేలితో బెదిరిస్తూ ఉంటుంది గగన్ని. ఇక కింద ఇదంతా చూస్తూ నిలబడిన శరత్చంద్రకి ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది. రూమ్లోకి వెళ్ళాక సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది భూమి గగన్తో. డ్యాన్స్ అకాడమీని పెట్టించడానికి నాన్నగారిని ఎలా ఒప్పించాలో అర్థం కావట్లేదు. నాన్నగారు ఒప్పుకుంటేనే డ్యాన్స్ అకాడమీని పెట్టగలం అని భూమి అంటూ ఉండగా భూమి చేయిని జాపి గగన్ ప్రమాణం చేస్తూ, మన ప్రేమపై ప్రమాణం చేసి చెప్తున్నా, మీ నాన్నగారిని డ్యాన్స్ అకాడమీ పెట్టించడానికి నేను ఒప్పిస్తా అని గగన్ మాటిస్తాడు. భూమి సంతోషపడుతుంది. శరత్చంద్రాని గగన్ ఏ విధంగా ఒప్పిస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.